గరుడు భక్తిభరితమైన మనసుతో విష్ణువును అడిగాడు, ప్రభూ, జీవి మరణించే సమయాన ప్రాణం ఎలా బయటకు వస్తుంది? ఆ క్షణం ఎలా ఉంటుంది? మరణానంతరం ఆత్మ ఏ దారిలో ప్రయాణిస్తుంది అని. ఈ ప్రశ్న విన్న మహావిష్ణువు కరుణతో చిరునవ్వు చిందించి మరణ రహస్యాన్ని వివరించడం ప్రారంభించాడు. గరుడా, మరణం అనేది శిక్ష కాదు, అది సహజమైన మార్పు. శరీరం భూమికి చెందినదే, ఒకరోజు భూమిలో కలిసిపోవాలి. కానీ ఆత్మ శాశ్వతం. మరణ సమయం రాగానే శరీరంలోని శక్తులు ఒక్కొక్కటిగా తగ్గుతాయి. చూపు మందగిస్తుంది, వినికిడి మసకబారుతుంది, చేతులు కాళ్ళు కదలవు, చివరికి శ్వాస భారంగా మారి ఆగిపోతుంది. ఇదే శరీర లయం. జీవి శరీరాన్ని ప్రాణవాయువులు నడుపుతాయి. ఇవి ప్రధాన శక్తులు. మరణ సమయాన అవి ఒక్కొక్కటిగా శరీరాన్ని విడిచిపెడతాయి. ప్రాణవాయువు హృదయ ప్రాంతం నుంచి పైకి ఎగసి బయటకు వెళుతుంది. అపానవాయువు కింది భాగం నుంచి క్రమంగా శరీరాన్ని విడిచిపెడుతుంది. సమాన ఉదాన వ్యాన వాయువులు శరీరంలోని శక్తిని ఉపసంహరిస్తాయి. ఈ ప్రక్రియ పూర్తయ్యాకే ప్రాణశక్తి పూర్తిగా శరీరాన్ని విడిచిపెడుతుంది. గరుడా, ఆత్మ శరీరాన్ని విడిచే ద్వారం అతని కర్మ ఆధారంగా ఉంటుంది. సత్యవ్రతులు, యోగులు బ్రహ్మరంధ్రం గుండా బయలుదేరుతారు. వారు దివ్యలోకాలకు చేరుతారు. మధ్యస్థులు కంటి, ముక్కు, నోటి ద్వారాల ద్వారా బయటకు వెళ్తారు. పాపాత్ములు కాళ్ళ వైపు గుదం ద్వారా గుండా బయటకు వెళ్తారు. వారు నరకలోకాలకు చేరుతారు. ఆత్మ ఎక్కడి ద్వారం గుండా బయలుదేరుతుందో అదే ఆత్మ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. మరణ సమయం రాగానే జీవి చేసిన పూర్వజన్మ, ఇహజన్మ కర్మాలు ఒక్క క్షణంలో కనబడతాయి. ధర్మపరులు దివ్య ప్రకాశాన్ని చూస్తారు. భక్తులు నా రూపాన్ని దర్శిస్తారు. పాపాత్ములు భయంకరమైన చీకట్లు, యమదూతల రూపాలు మాత్రమే చూస్తారు. ఇది చివరి దర్శనం. అదే ఆత్మను తదుపరి లోకానికి తీసుకెళ్తుంది. గరుడా, మరణానికి రెండు రూపాలు ఉన్నాయి. సుగుణ మరణం అనగా శుభమరణం. భక్తితో, సత్యంతో జీవించిన వారికి ఇది కలుగుతుంది. శరీరాన్ని విడిచే సమయం శాంతియుతంగా దివ్యదూతల మధ్య కలుగుతుంది. దుర్మరణం అనగా అశుభమరణం. పాపం, క్రూరత్వం నిండిన జీవనాన్ని గడిపిన వారికి ఇది కలుగుతుంది. వారిని యమదూతలు బలవంతంగా లాగిపోతారు. మరణ సమయం జీవి గత కర్మానికి అద్దం వంటిది. గరుడా, చివరి శ్వాసలో జీవి ఎవరిని స్మరిస్తాడో ఆ లోకానికే వెళ్తాడు. దేవుని స్మరించిన వాడు నా లోకానికి వస్తాడు. ధర్మాన్ని స్మరించిన వాడు పుణ్యలోకాలకు చేరతాడు. పాపాన్ని స్మరించిన వాడు నరకానికి దిగిపోతాడు. కాబట్టి అంతిమ స్మరణ ఆత్మగమ్యాన్ని నిర్ణయిస్తుంది. గరుడా, మరణం ఒక అంతిమం కాదు, అది మరో ప్రారంభం. శరీరం వదిలిపోతుంది, కానీ ఆత్మ తన ప్రయాణాన్ని కొనసాగిస్తుంది. Punyam Papam ఆధారంగా ఆత్మ లోకాలకు వెళ్తుంది. కానీ నన్ను భక్తితో స్మరించిన వాడు జనన మరణ బంధనాలపై అతీతుడు అవుతాడు. అతడే నిజమైన మోక్షాన్ని పొందుతాడు.
ధన్యవాదాలు. ఈ దైవిక కథ నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం MokieTown సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.